హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. పిండి రుబ్బే పని లేకుండా ఇలా పౌడర్ చేసుకుని పెట్టుకుంటే వన్ మంత్ వరకు యూస్ చేసుకోవచ్చండి. అది ఎలా చేసుకోవాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఎప్పుడు దోశలు వేసుకోవాలనిపించినా అప్పుడైతే దోశలు వేసుకోవచ్చండి. ముందుగా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూపిస్తున్నాను. ఇక్కడ సాయి మినపప్పు ఉంటుంది కదండి, డబుల్ హార్ట్స్ మినపగుళ్ళు అంటారు కదా, అది ఒక కప్ తీసుకున్నాను. అంటే నేను ఒక పావు కేజీ వరకు తీసుకున్నాను. వన్ కప్ మినపప్పులోకి టూ కప్స్ అయితే రైస్ వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ రేషన్ బియ్యం వేసుకుంటున్నాను. రేషన్ బియ్యం అయితే బాగుంటుంది, అందుకనేసి నేను వన్ కప్ మినపప్పు తీసుకున్నాను కదా, టూ కప్స్ అయితే బియ్యం తీసుకుంటున్నాను. మీకు దొరికే బియ్యం ఏదైనా వేసుకోవచ్చండి, రేషన్ బియ్యం అయితే బాగుంటుందని అవైతే వేసుకుంటున్నాను. నెక్స్ట్ అయితే అటుకులు తీసుకుంటున్నానండి. వన్ కప్పు అటుకులు అయితే తీసుకున్నాను. అంటే వన్ కప్ అంటే చిన్న కప్ అండి, అంటే ఒక గ్లాస్లో సగం అనుకుంటే అంతే. ఈ అటుకులు అయితే తీసుకున్నాను. ఇవి కొంచెం లావుగా ఉన్న అటుకులే. నెక్స్ట్ వన్ స్పూన్ మెంతులండి. ఈ అటుకులు వేసుకోవడం వల్ల మనకు దోశలు అయితే మెత్తగా వస్తాయని అటుకులు అయితే వేసుకుంటామండి. అటుకులు వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు, మెంతులు అయితే వేసుకోండి. ఇవన్నీ ఒకసారి ఇలా కలిపేసుకుని ఎండలో పెట్టుకోండి. ఎండలో పెట్టుకోవడం కుదరకపోతే ఒకసారి పాన్ పెట్టుకుని లైట్గా ఒక ఫైవ్ మినిట్స్ అయితే వేపుకుంటే సరిపోతుందండి. ఎక్కువగా అయితే వేపుకోకూడదు, ఆ ఫ్లేవర్ పోతుంది. నేనైతే ఎండలో పెట్టుకున్నాను. ఎండలో పెట్టుకుని తెచ్చుకున్న తర్వాత ఇలా మిక్సీలో వేసుకుని అయితే గ్రైండ్ చేసుకుంటున్నానండి. మిక్సీలో వేసుకుని మెత్తగా పౌడర్లా చేసుకోవాలండి. కొద్ది కొద్దిగా వేసుకుని అయితే పౌడర్ చేసుకోండి, ఎందుకంటే మిక్సీ హీట్ ఎక్కిపోతుంది, అందుకనేసి స్లోగా చేసుకోండి. ఇలా మిక్సీలో వేసి పౌడర్ చేయడం కష్టంగా అనిపిస్తే మిల్లుకి పంపించేసుకోండి. మిల్లుకి పంపించేస్తే మెత్తగా పౌడర్లా చేసేస్తారు కదా. నేనైతే ఇక్కడ మిక్సీలోనే ఆడుకుంటున్నానండి. ఇలా మిక్సీలో పౌడర్ చేసుకుని ఒక జల్లెడ తీసుకుని ఇలా జల్లించుకోవాలి. అంటే అందులో మురుములా ఉంటుంది కదా, అది మళ్ళీ ఆడుకోవాలండి. మనకి దోశల పిండి అయితే మెత్తగా ఉండాలి కదండి, అందుకనేసి ఇలా జల్లించుకుని ఆ జల్లించగా వచ్చిన ఆ పౌడర్ని నెక్స్ట్ అయితే మనం మళ్ళీ తీసుకున్న బియ్యం ఉన్నాయి కదా, అవన్నీ వేసుకుని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా జల్లించుకోవాలండి. జల్లించుకోకపోతే ఇలా మురుములా ఉండిపోతాయండి. మనం ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నప్పుడైతే మనకు మిల్లుకి పంపించేసుకుంటే సరిపోతుంది. నేను పావు కేజీ మాత్రమే తీసుకున్నాను కాబట్టి ఇలా ఆడుకుంటున్నాను. లేదు అంటే శుభ్రంగా మిల్లుకి పంపించుకుంటే మెత్తగా పౌడర్లా వచ్చేస్తుంది, కష్టపడక్కర్లేకుండా. ఇలా మెత్తగా పౌడర్లా చేసేసుకుని ఒక స్టీల్ డబ్బాలో ఎందులోనే వేసేసుకుని స్టోర్ చేసుకోవడమేనండి. వన్ మంత్ వరకు అయితే పాడవకుండా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పర్వాలేదు, బయట పెట్టుకున్నా పర్వాలేదు, ఏం పాడవదండి. ఒకవేళ పాడవుతుంది అనే ఫీలింగ్ ఏమైనా ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి కలిపి వేసుకోవడమే. చాలా సింపుల్గా అయితే దోశలు ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే మొత్తం ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇలా స్టీల్ డబ్బాలు అయితే వేసాను. మీకు ఇప్పుడు ఈ పిండితో అయితే నేను దోశలు వేసి చూపిస్తానండి. ముందుగా ఇలా పిండి అయితే తీసుకుని మనకి ఎంత కావాలో అంత పిండి అయితే వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని కలుపుకోవాలండి. ఇలా పిండి వేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని కలుపుకోవాలి, ఉండలు కట్టకుండా. ఇలా కలుపుకుంటూ కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవడమే. మనకు దోశల పిండికి ఎలా కలుపుకుంటామో సేమ్ అలాగే కలుపుకోవాలండి.
నేనైతే నైట్ కలుపుతున్నానండి. ఇది నైట్ కలిపి మార్నింగ్ అయితే దోశలు వేస్తున్నాను. అంటే నైట్ కలుపుకుని మార్నింగ్ వేసుకుంటే దోశలు చాలా బాగా వస్తాయి. మనం పిండి రుబ్బే పని లేకుండా చాలా సింపుల్గా అయితే అప్పటికప్పుడు కలుపుని అయితే వేసుకోవచ్చు. లేదు మాకు ఇప్పుడే వేసుకోవాలి ఒక గంటలో దోశలు అనుకుంటే ఇప్పుడు ఇలా కలిపేటప్పుడు దీంట్లో కొంచెం బేకింగ్ సోడా వేసుకుని కలుపుకోవడమేనండి. నైట్ అయితే కలిపేసుకుని ఇలా పక్కన పెట్టేసుకుని మార్నింగ్ అయితే దోశలు వేసేసుకోవచ్చు అండి. సాల్ట్ వేసుకుని బేకింగ్ సోడా వేయవలసిన అవసరం లేదు. నేనైతే నైట్ కలిపాను కదా, మార్నింగ్ మీకు చూపిస్తున్నాను ఓపెన్ చేసి. మీకైతే మార్నింగ్ తీసేటప్పటికి మనకి దోశల పిండి ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. బబుల్స్ వచ్చి చూస్తున్నారు కదా, మెత్తగా అయితే బాగా నాని అయితే ఉంది పిండి. ఇప్పుడు డైరెక్ట్గా దోశలు వేసుకోవడమే. దోశలు అయితే మనం రోజు వేసుకునే దోశల టేస్ట్ ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుందండి. మనం మార్నింగ్ మామూలుగా దోశలు అయితే వేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా దోశలు ఎంత పల్చగా బాగా వస్తున్నాయో, రేకుల్లాగా వస్తాయండి. మనం పిండి రుబ్బుకున్నా కూడా ఎంత బాగా రావేమో, ఇవైతే అంత బాగా వస్తాయి. నేను దీంట్లో ఎటువంటి పిండ్లు కలపలేదండి. అంటే మైదా అలా కలిపానేమో అనుకుంటారేమో, ఏమీ కలపలేదు. మీకు చూపించిన పిండ్లు మాత్రమే, పౌడర్స్ మాత్రమే చేశాను. దోశ చూస్తున్నారు కదండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా పౌడర్ చేసి పెట్టుకుంటే వన్ మంత్ వరకు పాడవకుండా ఉంటుందండి. పిండి రుబ్బే పని లేకుండా మనకి ఎప్పుడు కావాలితే అప్పుడు కలుపుకుని అయితే ఇలా దోశలు వేసుకోవచ్చు. చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు, జాబ్కి వెళ్ళేవాళ్ళు ఇలా పౌడర్ చేసుకుని పెట్టుకుంటే బయట నుంచి టిఫిన్ తెచ్చుకోవాల్సిన పని లేకుండా మనం ఎప్పుడు కావాలితే అప్పుడు ఇలా పిండి అయితే కలుపుకొని దోశలు అయితే వేసుకోవచ్చండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుంటా. అంతవరకు బాయ్ అండి.